జాతి అంటే మనకి పౌరుషం ఎక్కడైన పౌరుషం మనలో ఉంది ఆత్మ గౌరవం అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది మనకి ఎందుకంటే రెండు వేల ఇరవై మూడున జరిగిన ఒక ఘటన మళ్ళీ పౌరుషంతో మీరందరూ పైకి లేచి ఉద్యమించి మీరు మీకోసం పోరాడారు మీ రాష్ట్ర కోసం మీరందరూ పోరాడారు ఇది మళ్ళీ మనం జీవితంలో చూడగలుగుతామో లేదు నిత్యం ప్రజల కోసం శ్రమించే జీవి ప్రజల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన అరెస్ట్ అయిన సమయంలో దేశ విదేశాల్లో యావత్ ప్రపంచంలో మనల్ని భారతదేశంలో ఎక్కడ తెలుగు వాడున్నా కూడా అతను లేసి వచ్చి పోరాడారంటే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం అదే కాదు ఆయన ఒక చిన్న విత్తనం వేశారు అదే ఒక మహావృక్షంలాగా పెరిగి పది మందికి లక్షలాది మందికి జీవితాల్లో వెలిగించింది అది ఆ ఐటీ రంగం ఒకసారి అందరూ ప్రపంచం కూడా అంత ముందుకెళ్లేదు ముందన్న మన భారతదేశంలో ఐటీ రంగం గురించి ఎవరు మాట్లాడలేదు అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి విజన్ ట్వంటీ ట్వంటీ లో పెట్టి అది ముందుకు తీసుకెళ్లారు ఇప్పుడు మీరందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు అదే ఆయన కోరింది అదే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం ఆయన తీసుకొచ్చింది కోరింది కూడా నేను ఇప్పుడు లోపలికి వస్తా ఉంటే నా నిజం గెలవాలి అనే ఆ మీటింగ్ గుర్తుకొచ్చింది ఇట్లానే తెలుగుదేశం కార్యకర్తలు మహిళా శక్తిలు వాళ్ళందరూ మేమున్నా మీకోసం నువ్వు ఏమి నిరుత్సాహపడక్కర్లేదు మేము మీతో ఎప్పుడు ఉంటాం చివరి వరకు అని చూపించి నన్ను ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళింది మా తెలుగుదేశం బిడ్డలు కార్యకర్తలే మా కుటుంబాన్ని ముందుకు నడిపించింది అది ఎప్పుడు మా కుటుంబం మర్చిపోదు మేము ఎప్పుడు ఎస్పెషల్లీ మా తెలుగు కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలకి మేము ఎప్పుడు రుణపడి ఉన్నాము ఈ ఐదేళ్లలో మన తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు గాని మన తెలుగు జాతి ప్రజలు గాని చాలా ఎదుర్కొన్నారు ఎస్పెషల్లీ కార్యకర్తలు బాగా జీవిత మన తెలుగుదేశం గెలవాలని మన తెలుగుదేశం జెండా పైకి ఎగరాలని వాళ్ళ జీవితాలు కూడా అర్పించారు వాళ్ళందరినీ మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఎట్లా మన గాంధీ తాతగారు మన భారతదేశం స్వాతంత్రం కోసం ఎట్లా పోరాడారు మీ అందరికీ తెలుసు చాలా మంది జీవితాలు బ్రిటిషర్స్ తో పోరాడుతా చాలా మంది వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు అట్లానే మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు గాని కార్యకర్తలు గాని మన రాష్ట్రానికి మీ నష్టం జరుగుతుంది మన భిత